Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో వేసవిలో ఒక గ్లాస్ నిమ్మరసం తాగటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వేసవిలో అడుగు పెట్టేశాం. ఇక రోజు రోజుకు ఎండలు మండిపోతున్నాయి. ఈ తీవ్రమైన ఎండలకు శరీరం డీహైడ్రేషన్ బారిన పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే తరచుగా శరీరానికి చల్లచల్లని డ్రింకులను అందించాలి. చల్లచల్ల డ్రింక్స్ అంటే సాఫ్ట్ డ్రింక్స్ కాదండి. ఇవి తాగి అనారోగ్యం బారిన పడకండి. సీజన్లో కొన్ని రకాల ఫ్రూట్ జ్యూసులు, ఆరోగ్యకరమైన డ్రింకులు తాగుతూ శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచటం చాలా ముఖ్యం. ప్రధానంగా సమ్మర్ డ్రింక్స్లో నిమ్మరసం ఒకటి. ఇది శరీరానికి మంచిది. ఇది శరీరానికి కావలసిన విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్, ఎలక్ట్రోలైట్స్ను అందిస్తుంది. నిమ్మకాయ నీరు తాగేవారికి వేసవిలో వడదెబ్బ ముప్పు తప్పుతుంది. గ్లాస్ నిమ్మరసం తాగితే 6 ముఖ్యమైన ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మెరుగైన నిద్ర. నిమ్మరసాన్ని నీటిలో కలిపి స్నానం చేస్తే శరీరం రీఫ్రెష్గా ఉంటుంది. దాంతో నిద్ర నాణ్యత పెరుగుతుంది. టాక్సిన్స్ సైతం బయటికి పంపిస్తాయి. ఉదయం పరగడుపున నిమ్మరసంలో కొద్దిగా తేనె కలుపుకొని తాగితే ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. శ్వాసకోశ వ్యవస్థ మెరుగుపడుతుంది. గుండెల్లో మంట, ఎసిడిటీ, కీళ్ళవాపు, కీళ్ళ నొప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు నిమ్మరసాన్ని తాగకూడదు. తాగకపోవటమే మంచిది. నిమ్మరసం వేడి తాపాన్ని తగ్గించటమే కాకుండా శారీరక శ్రమతో చెమట రూపంలో పోయిన సోడియం నష్టాన్ని సమతుల్యం చేస్తుంది. వ్యాయామానికి ముందు నిమ్మరసం తాగితే శరీరానికి ఇమ్యూనిటీ లభిస్తుంది. దీంతో వర్కౌట్ సమయంలో ఎనర్జెటిక్గా ఉంటారు. మానసిక ప్రశాంతత. నిమ్మ సిట్రస్ జాతికి చెందిన పండు. దీనిలో ఫ్లేవనాయిడ్స్ కంటెంట్ అధికంగా ఉంటాయి. మెదడు పనితీరుకు మెరుగుపడుతుంది. ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది. నిమ్మరసంలోని సిట్రిక్ యాసిడ్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. మొలల సమస్యను సమర్థవంతంగా ఎదుర్కొంటుంది. కిడ్నీ స్టోన్కి చెక్. నిమ్మరసంలో సిట్రిక్ యాసిడ్ అధికంగా ఉంటుంది. వేసవిలో తరచుగా నిమ్మరసం తాగితే ఆరోగ్యం మెరుగుపడుతుంది. కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా ఈ డ్రింక్ అడ్డుకుంటుంది. దాంతో మూత్రపిండ వ్యాధుల నుండి విముక్తి కలుగుతుంది. అధిక బరువుకి చెక్. సమ్మర్లో నిమ్మరసం తాగితే శరీరం హైడ్రేటెడ్గా మారుతుంది. నిమ్మలోని యాంటీ ఆక్సిడెంట్ జీవక్రియ రేటును మెరుగుపరుస్తుంది. మెటబాలిజం పెరిగినప్పుడు శరీరంలో ఫ్యాట్ కరిగిపోతుంది. దీంతో దీర్ఘకాలంలో బరువు తగ్గటానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
చర్మ సంరక్షణ. నిమ్మరసంలో యాంటీ ఏజింగ్, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర కణాల ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడానికి కీలక పాత్ర పోషిస్తుంది. నిమ్మరసంలోని విటమిన్ సి కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. ఇది ఫ్రీ రాడికల్స్ను పోరాడటానికి చర్మంపై ఆక్సీకరణ ఒత్తిడి ప్రభావితాన్ని తగ్గిస్తుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. నిమ్మరసంలోని ఆమ్లత్వం పొట్ట ఆరోగ్యాన్ని రక్షిస్తుంది. వేసవిలో రోజూ ఒక గ్లాస్ నిమ్మరసం తాగితే కడుపుబ్బరం లాంటి సమస్యలు తగ్గుతాయి. దీనిలోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తూ పొట్టను శుభ్రం చేస్తుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.